హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో అదృష్టాన్ని కలిగించే లక్కీ కలర్స్ గురించి మనం తెలుసుకుందాం. ఇది తెలుసుకునే ముందుగా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు సరిగా అందదన్న విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీకు వచ్చేసి రెండు వేల ఇరవై ఐదులో శనీశ్వరుడు మీకు షష్టమ స్థానం నుంచి సప్తమ స్థానానికి గోచరిస్తున్నాడు. సప్తమంలో ఉన్న రాహు మీ యొక్క షష్టమ స్థానానికి, మీ యొక్క జన్మ రాశిలోనే ఉన్న కేతు మీ యొక్క వ్యయస్థానానికి గోచరిస్తాడు. గురువు మీకు దశమ స్థానానికి గోచరిస్తున్నాడు ఫ్రెండ్స్. సో that మీకు ఎటువంటి ఫలితాలు అనేది ఉంటుందంటే మీకు చాలా వరకు మంచి ఫలితాలు మీరు ఎదురు చూడొచ్చు. కాకపోతే మీకు కొంచెం శ్రమ అనేది ఎక్కువగా ఉంటుంది. ట్రస్టింగ్ పీపుల్, ఎక్కువగా మీరు ఎదుటి వాళ్ళను పార్ట్నర్షిప్ విషయాల్లో ఎక్కువగా నమ్మడం మీరు అవాయిడ్ చేసుకోవడం మంచిది. ఎవరిని నమ్మకండి, మిమ్మల్ని మీరు నమ్మితే మీకు మీ యొక్క అదృష్టం అనేది బాగుంటుందన్నమాట. అంటే మీ యొక్క అదృష్టానికి ఎటువంటి భంగం అనేది ఉండదు. సో మీ మీద మీరు నమ్మకంతో ఉండండి. ఎక్కువగా గ్రీన్ కలర్ని యూస్ చేయండి. మీకు గ్రీన్ స్టోన్ అనేది కూడా మీకు చాలా వరకు మేలు చేస్తుంది. సో గ్రీన్ స్టోన్ మీరు ధరించడం మంచిది. స్టోన్ అనే కాదు, మీకు కలర్స్ బేస్ చెప్తున్నాను. సో మీరు గ్రీన్ కలర్ని ఎక్కువగా యూస్ చేయండి. ఎక్కువగా మీరు గ్రీన్ ఫుడ్ తీసుకోవటము అంటే ఆకుకూరలు, ద్రాక్ష ఇలాంటి గ్రీన్ కలర్లో ఉండే ఫుడ్ మీకు చాలా వరకు మంచిదన్నమాట. దాంతోపాటు మీకు వచ్చేసి ఎప్పుడు కూడా మీకు ప్రశాంతతను, మీకు అదృష్టాన్ని తెచ్చే రంగు వచ్చేసి వైట్ కలర్. వైట్ అనేదానికంటే మీకు సిల్వర్ అనేది చాలా వరకు మేలు చేస్తుంది. మీకు విభూది ధరించడం చాలా వరకు మంచిది ఫ్రెండ్స్. సో విభూది ధరించండి. ఎప్పుడైతే ఎక్కువగా స్ట్రెస్ఫుల్గా మీరు ఫీల్ అవుతున్నారో విభూది ధరించి చూడండి, మీకు మార్పు అనేది తప్పకుండా తెలుస్తుందన్నమాట. అంటే విభూతి ధరించడం ఒక అలవాటుగా మార్చుకోవటం మంచిది. లేదు అంటే మీరు ప్రయత్నించి చూడండి. So white colour, silver colour అనేది మీకు చాలా వరకు మేలు చేస్తుంది. దాంతోపాటు గ్రీన్ కలర్ అనేది మీకు చాలా వరకు మంచిది. మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని బూస్టప్ చేయడానికి ఈ కలర్ అనేది మీకు చాలా వరకు మేలు చేస్తుంది అన్నమాట. మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది, మీకు ఉండే చెడు ప్రభావాలను తగ్గిస్తుంది అన్నమాట. సో చెడు ప్రభావాలు ఎలా తగ్గుతుంది అనే విషయాన్ని నేను క్లారిటీ చేస్తాను. చెడు ప్రభావాలు ఎలా తగ్గుతాయంటే మన సిచ్యువేషన్ ఎలా ఉన్నా కూడా మనం ప్రశాంతంగా ఉన్నామంటే చెడు ప్రభావాలు అదే వచ్చి అదే వెళ్ళిపోతుంది అన్నమాట. మనం గమ్మున ఉంటే చాలు, మనం ప్రశాంతంగా ఉంటే చాలు. మనం ప్రశాంతంగా ఉంటే మనకు అన్ని సమస్యలు కూడా అదే వచ్చి అదే వెళ్ళిపోతుంది అనమాట. మనం ఇక్కడ రియాక్ట్ అవ్వడమే పెద్ద ప్రాబ్లం అన్నమాట. సో ఆ రియాక్ట్ అవ్వకుండా ఉండేందుకు, మీరు ప్రశాంతంగా ఉండేందుకు మీరు విభూతి ధరించడం, వైట్ కలర్స్ని ఎక్కువగా యూస్ చేయడం, సిల్వర్ రింగ్ ధరించడం లేదా లేదా గ్రీన్ కలర్స్ని ఎక్కువగా యూస్ చేయడం వల్ల మీకు చాలా వరకు మీరు ప్రశాంతంగా ఉండేందుకు మీకు సహకరిస్తుంది, మీ యొక్క ఆత్మధైర్యాన్ని పెంచుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.